హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ 2, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబుల్ రోజ్ కేజీ 160 రూపాయలు టాప్ రేట్ పలికింది, 160 రూపీస్. సెంటర్లో చామంతి 170 రూపాయలు, 170 రూపీస్. సెంట్ వైట్ చామంతి మీడియం క్వాలిటీ 110 రూపాయలు, 110 రూపీస్. బుల్లెట్ ఎల్లో చామంతి టాప్ క్వాలిటీ 115 రూపాయలు, 115 రూపీస్. రెడ్ కలర్ బంతిపూలు 65 రూపాయలు, 65 రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు 70 రూపాయలు పలికాయి.